Friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డామర్ రోడ్ బిట్టు 64 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Konapur Village, Amangal Mandal, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి డామర్ రోడ్ బిట్లో ఉంటుంది, డామర్ రోడ్ ఫేసింగ్లో 64 ఎకరాలు, Red Soil friends. ఇది మనకు హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి 40 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 26 కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి 14 కిలోమీటర్లు, శ్రీశైలం హైవే మెయిన్ రోడ్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలవాతి ఫెన్సింగ్ వేసి ఉంటుంది ఈ ల్యాండ్కి. Crystal Clear Title ఇది. డామర్ రోడ్కి ఫస్ట్ బిట్టు, 64 ఎకరాలు, Red Soil friends ఇది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 1,60,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన నెంబరు డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేశాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలో చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అలాగే site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో ప్రొవైడ్ చేశాను, ఎన్ని ఎకరాలు, ఎంత ప్రైస్ అనేది. ఓనర్ సిట్టింగ్, సైట్ విజిటింగ్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది మొత్తం టోటల్ ల్యాండ్ వచ్చేసి డామర్ రోడ్ బిట్ ఫ్రెండ్స్. ఇది టోటల్గా 64 ఎకరాలు. మనకు 1,60,00,000 చెప్తున్నారు ఎకరానికి. 20 ఎకరాలు, 30 ఎకరాలు ఆఫ్ ఆఫ్ అనేది ఏమి ఇవ్వరు. టోటల్గా తీసుకుంటే 64 ఎకరాలు తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకున్న, అమ్మాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో మీ వీడియోల్ని ప్రమోషన్ కానీ అమ్మడానికి కానీ పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you friends.